హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Srihari రాఘవులే సీతారామరుండా రఘురామచంద్రవేణి రామోజయ రామ నేనావతి కదా నేను అపరాధినైతే నేను నిలుపుతే కదా నేను నిర్దోషినైతే మన ఒగ్గు కథకు వెలుగో మన గురువు మిద్దరా అన్నా ఆపుతి కథ అపరాధినైతే నిలుపుతి కథ నిర్దోషినైతే బాపుతి కథ బాబగారు. అమ్మవారు పార్వదేవి కన్న బిడ్డ పంచ కళ్యాణ రేణుకా ఎల్లమ్మ నీ పాద పాదాన 10,000 శనార్థి రేణుకా ఎల్లమ్మ. చిన్నవాడు దేవుడు శ్రీశైల నివాసుడు అగ్గిదేవుడు మల్లు ఆకార పిండము ఎడవ కన్ను ఎండు కన్ను కుడి కన్ను పౌడి కన్ను నొట్ట క్షత్రియ కన్ను లోకమంత వెలుగులు బహుమాయల గల్లా రారాజు మల్లయ్య కాలుకు కాదారి కచ్చగట్టి మెడలోపలని బోలు పూసగట్టి ఓ కంటికి కాడుకగట్టి ఓ కంటికి సుర్మ పెట్టి గుండె గడ్డాలు పెట్టి గుత్తి మిసాలు పెట్టి దైతల్ల సవారు దండివాడు రారాజు మల్లయ్య మక్క పట్టణం పోయి చిన్న పట్టణం పోయి ఒడరాని తురుకొల్ల ఓడించి మొక్కరాని తురుకొల్ల మొక్కిచ్చి కర్రావును కోసి కందూరు చేసి తురుకొల్లకు పులుకలు కప్పి బండికి రంత వెడల్పుతోని బండారు కట్ట పట్టుకచ్చిండు రారాజు మల్లయ్య. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, దేవుని లగ్గం అచ్చవాది వారం నాడు రాగాలకు సెలవి అయ్యా రారాజు మల్లయ్య.
ఓ పిల్లగా, ఈరోజు కీర్తి శేషులు మరి నిమ్మతి కనకమ్మ గారు లేరని మరి ఆత్మగల్లా బిడ్డలు అల్లుళ్ళు అదే ప్రకారంగా మనవలు మరి కథను చెప్పిస్తున్నారు. మరి ఆ బిడ్డ అనగా బిడ్డ సుగుణ, మరి కీర్తి శేషులు అల్లుడు వీరయ్య, మరి ఆత్మగల్లా బిడ్డ అమృత, కీర్తి శేషులు మల్లయ్య, మరి బిడ్డ ప్రమీల, అల్లుడు రాజయ్య, బిడ్డ రాధ, అల్లుడు మొయిలి. మరి వీళ్ళందరూ ఏకమయ్యి ఎక్కడ వాయ మమ్మల్ని కన్నా మా తల్లి, మా తల్లి కనకవ్వలేదని ఆగో రామనామ స్మరణ జరిపిస్తున్నారయ్యా ఓ పెద్దలారా. నువ్వు ఎక్కడెళ్ళిపోతులే అమ్మా కనకవ్వా, ఓ తల్లి కనకవ్వా, తల్లిదండ్రులు లేని బిడ్డలా చేస్తిరా. ఓ అవ్వ కనకవ్వా,
రామ
మీది ఆత్మగల్ల గురువే కనకవ్వో, నీ ఆత్మ కల్ల గురువే అవ్వా. నిన్ను ఏ దేవుడు బాబే, ఈ మేము రాన్నాడు నా బిడ్డలు రాని పండుగ నేనెట్ట జరుపుకుంటున్నాని. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా పండుగ 10 రోజులున్నదనంగా ఆ నా బిడ్డలు రావాలని మమ్మల్ని తోలుకొచ్చి ఉన్నంత పండుగ వేసుకొని మాకు శీలశాలలు పెట్టి మమ్మల్ని సాగనంపినవే అవ్వా. అవ్వయ్య ఆడితోని నీ బాకి నాయన బాకి మాకు తీరుతున్నదా. ఓ అవ్వ కనకవ్వా, అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా అల్లుళ్ళు, నేను వెళ్ళిపోతన్నా, నా బాకి తీరింది, నా ఐసే గీడుకుంది. ఓ బిడ్డలారా, నేను మిమ్మల్ని కన్న గాని మీ రాత లేదే బిడ్డ.
ఏ
కానీ భూమి వేసి మీ కట్టము చూడలేదు ఓ బిడ్డలారా.
ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా నేను బతుకున్న నాడు మీ ఇంటికి వస్తే మా తల్లి కనకవ్వ వచ్చిందా అని నాకు ఎదురుగా గిదగిద ఉరికొచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి కూసుండ పీటేసి పల్లెం గడకొచ్చి నాకు అన్నం పెట్టిండ్రే బిడ్డలారా, మీ చేతి అన్నము నాకు బాకి తీరిందే బిడ్డ.
ఏ
ఓ అల్లుల్లారా, కొడుకులైన మీరే అల్లుళ్ళైన మీరేనయ్య నా బాకి తీరిందన్నదా. నెలగూకి పొద్దే వడసిందో కనకవ్వా, వెళ్ళిపోయావా నీవు మల్లెల్లాడస్తావే కనకవ్వా.
నెలకూకి పోతే వడసిందో నాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడొస్తావే కనకవ్వా.
ఆ నెలగూకి పొద్దే వడసిందో కనకవ్వా, వెళ్ళిపోయావా నీవు మల్లెల్లాడస్తావే మాయవ్వా.
నెలకూకి పోతే వడసిందో నాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడొస్తావే కనకవ్వా.
ఆహా బలగాన్ని వాసినవా మాయవ్వా, నువ్వు బంధుకు జరిగినావా కనకవ్వా.
నెలకూకి పోతే వడసిందో
అవ్వా కనకవ్వా,
మాయమ్మ,
నీ బాగి తీరుతున్నదా తల్లి?
వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడొస్తావే కనకవ్వా.
అరే నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు మాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు మాట,
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
మరవలేము మరవలేము కనకవ్వా, నిన్ను మదిలోన మరవలేమే కనకవ్వా.
నెలకూకి పొద్దే వడిసిందో నాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లన్న ఆడొస్తావే కనుకమ్మా.
అయ్యో నా మనవరాలా, మీరు పుట్టిన నాడు నా బిడ్డ పిల్లలాని ఆగో సరసు సంఖ వేసుకొని 7 వారాలు దింపినా నా సంఖనెత్తుకుంటే సంఖ కాయ కాసింది, భుజాలెత్తుకుంటే భుజం కాయ కాసింది. అయ్యో నా మనవరాలా, అమ్మమ్మ బాగి మీకు తీరిందా?
వెళ్ళిపోయావా నీవు మల్లన్న ఆడొస్తావే అమ్మమ్మ.
అమ్మమ్మ వెళ్ళిపోయావా నీవు మల్లెల్లాడతావో అమ్మమ్మ.
వెళ్ళిపోయావా నీవు మల్లన్న ఆడొస్తావే అమ్మమ్మ.
మరీ మహానుభావురాలే. మరి ఈరోజు ఆత్మగల్లా నిమ్మతి కనకవ్వ గారి పేరు మీద చెప్పించిన కథ, మరి చెప్పబోయే కథ చాలా కష్టమైన కథ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఈ రోజు మరి ఆత్మగల్లా సరోజిని దేవి కథ చెప్పిస్తున్నారు. ఈ కథ చెప్పించిన బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు పుట్టింది ముచ్చమై పట్టింది బంగారమై శివ శివ దివన కలిగి, శివ దివన కలిగి, మహాదివన కలిగి, మల్లు దివన కలిగి దేవాల దేవతల తోడు నీడాయి ఉండి ఆగో కళాకారుల దీవెన కళాకారం వాళ్ళకుండి చచ్చిపోయిన తండ్రి ఎంకన్నా తల్లి కనకవ్వ ఆగో మరి ఆత్మగల్ల తోడ పుట్టినోడు రాజన్న ఆగో కళలోపల కనబడి పోనీరా నాకన్న కొడుకా.
ఆ ఆ హాయ్ రామ
హరి హరి రఘునందన
హాయ్ రామ
రాజ్యాల రాజు చూసినవా కన్న బిడ్డను పట్టుకొని కొడుకు దగ్గరికి ఏనాడు వచ్చిండో నా కొడుక రాజా మీ తల్లి చచ్చిపోయింది కొడుక శరమైతరా ప్రాణం పోతరా అని
పిల్లల చేతవద్దు కొడుక,
అగో చెల్లెని చేత పట్టుకోర కొడుక, అగో చెల్లె బయలవురా, నీ ముగ్గురు తమ్ములు ఉన్నారు కొడుకు, నా వీరి భారము నీ వీర కట్టి నా కొడుక నేను పోతున్నాని అగో కలకల రాజు కన్నీరు పెడుతుంటే
కొడుకు నాకు మాటని సత్తన
కొడుకు బాణపురాజు అమ్మ ఓ నాయనా ఎంత మాట మాట్లాడినావు, అమ్మ వేయింది శరమైతే నీ ప్రాణం వెళ్ళిపోతరా. ఓ నాయనా ఓనైనా మన చెల్లె సరోజన దేవి
సాదుకుంటాను ఒక మాట చెప్పురు నాయన.
3 నెలల మన చెల్లె, అగో చెల్లెకు బుద్ధి రాలేదు, జ్ఞానం రాలేదు బాబు. మీరు భార్య భర్తలు ఒక్కనాడు చెల్లె వల్ల పోవాలనే అయ్యా. నాయన పెద్దోడు బాణాప మహారాజు తండ్రి ముఖము చూసి కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా, ఓ నైనా నువ్వు అన్న కొడుకులము మేమున్నాము, అగో చెల్లెలు సాదుకుంటావే బాపు, మేము చెల్లెలు పెంచుకుంటామే బాపు, నీ చేతి లోపల నానా నేను చేస్తానని చిన్న చిన్న మొక్కల్లారా తిరిమల్లే దాచి, చిన్న వాయున్నవ చెల్లె మరి మల్లె దాచి.
నాకు మాటలు ఇస్తున్న మనసు తృప్తి.
చిన్న చిన్న మొక్కలారా తిరుమల్లే దాది, చిన్న పోయున్నవ చెల్లె తిరుమల్లే దాది,
తోడ పుట్టిన చెల్లెవు నీవు,
తిరుమల్లే దాది,
3 నెలల
తిరుమల్లే దాది,
3 నెలల వల్లియను,
తిరుమల్లే దాది,
రోజు చెల్లెవు చెల్లె,
తిరుమల్లే దాది,
నీకు బుద్ధి రాకపోయే,
తిరుమల్లే దాది,
నీకు జ్ఞానం రాకపోయే,
తిరుమల్లే దాది,
మా తోడ పుట్టినవో
తిరుమల్లే దాది,
చెల్లెరావే సరోజాన,
తిరుమల్లే దాది,
బాకిలేని దేవుడు
తిరుమల్లే దాది,
బలగముల తల్లిని బాబే,
తిరుమల్లే దాది,
అవ్వలేని పిల్లాలంటే
తిరుమల్లే దాది,
వందల్లా పాలే చెల్లె,
తిరుమల్లే దాది,
బాబులేని పిల్లాలంటే
తిరుమల్లే దాది,
బాబుల పాలే చెల్లె.
తిరుమల్లే దాది.
రాజా
అరే చిన్న చిన్న మొక్కలారా తిరుమల్లే దాది, చిన్న పోయున్న తిరుమల్లే దాది.
సాక్షి ఆకాశవరి సాక్షి నేను చెల్లెలు సాదుకుంటా సవరింత పెంచు దారా పెద్ద చేస్తానన్నాడే అమ్మా.
నా కొడుకరా రాజన్న కొడుకా,
తిరుమల్లే దాది.
కొడుకా బాణాపరాజా, నా మనసు తృప్తి అనిపించింది రా కొడుకు. నాకు ఇక పర్వాలేదు రా కొడుక, కానీ ఒక్క మాట చెప్పుతున్నా, నా ప్రాణం పోవాలని ఒక మాట చెప్పుతున్నా.
బాపు
ఒకవేళ రేపు చెల్లె పెరిగి పెద్దగా ఏదన్నా తెలుసో తెలవకో ఏదన్నా మాట జారిపోయి మిమ్ములన్నా ఏదన్నా తప్పు పని చేసినా మీరు ఎడమ చేత కొట్టా ఉంది, మీరు ఎనిమిది
తిరుమల్లే జాజి తిరుమల్లే జాజి
ఒక్క దెబ్బ మీరు కొడితే ఒక్క మాట నొచ్చి నోట మీరు మాటన్నా ఆడదానికి కొన్నోడు కోసి కుప్పలేసిన ఆడదాని మనసు బాధని బియ్యది గాని ఆడోళ్లకు కన్నోడే గాని తోడ పుట్టినోడే గాని అనకనక ఒక్క మాట అంటే బాయిలబడి సాగుబుద్ధి అవుతుంది ఆడోళ్ళ మనసు. మా అవ్వ లేకపోయే బడిగనే, మా నాయన లేకపోయే బడిగనే, మా నలుగురు అన్నగారు నలుగురు వదినలు నన్ను తిడతాండ్రు నన్ను కొడతాండ్రా అని నా బిడ్డ సరోజనవ్వ మనసు నొచ్చిపోయి ఏ బాయన్నా చూసుకున్నా,
లేదు నానా, లేదు నానా,
తిరుమల్లే జాజి
ఏ చెరువన్నా చూసుకున్నా,
తిరుమల్లే జాజి
మా కన్న కడుపు గండి ఓవో,
తిరుమల్లే జాజి
మా కన్న కడుపు
తిరుమల్లే జాజి.
ఆడోళ్ళు ఏం కోరుకుంటారు నా కొడుక?
నాన్న,
ఆడపిల్లలేమో అడగ పుట్టిండ్రు, మగ పిల్లగాళ్ళు పెట్ట పుట్టిండ్రాట. ఆడపిల్ల వల్ల మనసు ఎట్లుంటది? ఆడపిల్లగాళ్ళు ఏం కోరుకుంటారని అంటే వెంకటేశ్వర్ల స్వామి గుళ్ళు ఎచ్చుండాలి, అమ్మగారిల్లు కలిగి ఉండాలని కోరుకుంటారు ఆడోళ్ళు.
అవును నాన్న.
ఆడపిల్లలకు అమ్మగారిల్లు అంటే దేవుని గుడితోని సమానం ఆట. ఆ దేవుని గుడికి పోతే దేవుడు అన్న వరాలు ఇస్తాడో ఏడో తెలియదు గాని అమ్మగారు కలిగి ఉన్నట్టయితే ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఓ తులమో పలమో ఓ షీరో షార పెడతారన్న ఆశ ఉంటది ఆడపిల్లలకు. రాక రాక రాకెట్ల పండుగ ఎత్తే నా కొడుకులకు రాకెట్ కట్టి చెల్లలేదని కొడుకు 60 ఏళ్ళ వయసు మా కడుపు తుట్టు చేసుకుని చెల్లెని కన్నాము. మీకు రేపు రేపటి కల్లా చెల్లె పెరిగి పెద్దగా అయినాడు రాకెట్లు కడితే ఎల్లువాను ఉంటే ఓ చీర పెట్టుంది, ఎల్లువాను లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కుని రాని చివరిసారిగా బిడ్డను తీసి బిగ్గరను కొని మురిసి ముద్దు పెట్టి ఇక నా బాకి తీరుతున్నదా అని విలవిలగొట్టుకొని కన్న తండ్రి కూడా బాధలు తిండు ఓ తండ్రులారో.
రాజు కళ్ళ కొడుకు చేతిలో తల బిడ్డను పెట్టి, కొడుకులారా ఇక నేను పోతన్నరా, వీని భారం కొడుకులారా మీ మీద పెడతన్నరా, నా కొడుక ఇక నేను పోతన్నరా అని విలవిల పెట్టుకొని రాజు ఏనాడు జీవన విడిచిండో నా నలుగురు అడుగులే అమ్మా.
ఓ నైనా వరద రాజా, తల్లి వరద సుందరి దేవి, మీరు ఒక్కనాడు ఓదిరా. ఓ నైనా వీరు అమ్మలేని పిల్లల వేసి పోతిరాన బాబు, మీరు అయ్యలేని పిల్లల వేసి పోతిరా. చెల్లె సరోజన దేవి, నీకు ఆకలైతే బాల మరియాల చెల్లె, నీకు పొద్దు మాపు ఎవరున్నార పోయాల చెల్లె అని. పెద్దోడు బారాదు మారాదు దుర్గ సుందరి దేవి నాయన అత్త వీరవడి కోడళ్ళు అటువంటి కన్న తండ్రి వీరవడి కొడుకు లేడు తండ్రు. అగో తెల్లంగా తెల్లార తెల్ల గోళ్ళు కూస, ఊరూరు తెల్లార ఊరగోళ్ళు కూసే. అగో పరో బాయిరాలు కూసినాయి, పర్వతాలు తెల్లారినాయి, హంసలు కూసినాయి, ఓరి తెల్లారే. అగో ఎందుకో రాజాతి రాజు బాణాబమారాజు ఇంటి లోపల ఏడుపి నస్తున్నదా అని అటువంటి కొమ్మాన కోట్ల మంది. అగో ఎందుకో రాజాతి రాజు ఇంటి లోపల ఏడుపి నస్తున్నదా అని ఉరికి వచ్చే వరకు అగో దుర్గ సుందరి దేవి ప్రాణం పోయింది, వరదరాజు ప్రాణం వెళ్ళిపోయింది, కొడుకులు మీద పడి వర్రు తండ్రే అమ్మా. అగో ఏడి షేటి కొడుకుల ఓదార్చి, నా కొడుక రాజా, మీ తల్లి చచ్చిపోయింది, మీ తండ్రి చచ్చిపోయిండు, 10 రోజులు మనం పంతవరకు కొట్టుకున్నా నీ అవ్వలేవది నీతోటి మాట్లాడదు, నీ అయ్యలేవడు నీతోటి మాట్లాడడు. అగో ఎన్ని రోజులున్నా అక్కడొల్లమే కానీ ఇక్కడొల్లము కాదు, నరమీని పుండు నాలుగొద్దుల భోగాటకము. ఉన్ననాడు నవ్వరాదు, మానవుడు లేనినాడు ఏడవరాదు. ఆ ఒక్కడు కన్న తల్లి కట్టెలే చుట్టాలు వైకే ఆత్మ బాంధవం అన్నారు. ఆ పునరాతి జన్మము పునరాతి మరణము, పుట్టినోనికి సావు తప్పది, సచ్చినోనికి పుట్టుక తప్పది, 1000 ఏళ్ళు బతికిన ఏళ్ళు తప్పది, 100 ఏళ్ళు బతికిన సావు తప్పబోదు. గురిగి రావుసు ఓసుకొని ఏ మానవుడు గుంజకు కట్టేసుకొని రాలేదు. ఆ లైట్ ముందడికి పురుగులు అత్తన్నాయి కిందపడి సత్తన్నాయి, అత్తన్నాయి కిందపడి సత్తన్నాయి. ఆ పురుగుల రీతి మానవ జాతి నా కన్న కొడుకో.
అవో తల్లి చచ్చిపోతేనేమో చిన్న కొడుకు అగ్గి పట్టాలి, తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పట్టాలి. ఆగ పొడిచిన పొద్దాగలి అండిన కుండాగలి సచ్చిన పీనుగలు ఇంటి ముంగడ ఉండరాదు. ఆగ పెద్ద కొడుకు బాణాపరాజు కన్న తండ్రికి అగ్గి పట్టిండు, చిన్న కొడుకు నీలసేన మహారాజు తల్లికి అగ్గి పట్టిండు. అగో నాయన పేడలు లేపుకొని విష్ణు చిత్తర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మైమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, మన ఈ మాయ శివులంట.
రెండు మాయ దేవులంట.
కొడుకులు రారంట, మనంబడి బిడ్డలు రారంట.
రెండు మాయ దేవులంట.
భూములున్నాయని జాగలున్నాయని కొత్త బరువబోకే, మనకు కొత్త బరువబోకే, ఎములో నచ్చి తోలుకపోగా భూములు రావంట, మనంబడి జాగలు రావంట.
ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, మాయమాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
చేతుల బెల్లం సేపు కాకి బలగములో నరుడా కాకి బలగములా, చేతుల బెల్లం సరిపడినాక ఎవరు రారు ఎంట, మనకు ఎమ కుంపటంట.
రెండు మాయ దేవులంట.
నాయన పేదలు లేపుకొని ఏనాడు వెళ్ళిపోతున్నారో మూడు తవ్వలు చూసిండ్రు. కన్న తల్లిదండ్రుని కింద దిప్పుడు గల్లవారి దించిరి. నా చూడవయ్యా దిప్పుడు గల్లవారి అది చూడు, ఈనాడు ఉంటలేదు ఆనాడు ఉంటలేదు, ఎక్కడ దేవాల దేవతలు పుట్టినాడే దిప్పుడు గల్లవారి పుట్టిందాటనయ్యా. దిప్పుడు గల్లవారి కింద దించిండ్రు. అవ నలుగురు కొడుకు అవ్వో అవ్వ తండ్రి వీరవంటారు, తల్లి వీరవంటారు. ఓ అవ్వ నువ్వు పోతన్నవా అమ్మా, ఓ నాన్న నువ్వు పోతన్నవా, ఇక గడి అయితే మాకు మా కళ్ళకు కళ్ళవడరే అమ్మో.
అయ్యయ్యో
అవ్వ గంట అయితే మా కళ్ళకు కళ్ళవడరమ్మా, అవ్వ మీరు పోతన్నారి ఈ చెవుల్లా నోరు పెట్టి అవ్వారి పిలవటనా,
తిరుమల్లే దాది, తిరుమల్లే దాది,
నానారి పిలవటనా, నలుగురు కొడుకులేమో చెవుల్ల నోరు పెట్టి అవ్వారి పిలుస్తున్నారు, అటువంటి నానాని పిలుస్తున్నారు నలుగురు కొడుకులు.
తిరుమల్లే దాది, తిరుమల్లే దాది.
అవనైనా ఏడిచేటి కొడుకులను అటువంటి ఓదార్చిండు పట్టమీని ప్రజలు. మరి నడవంత్రాల దింపుడు గల్లం అనేది ఎందుకు చేస్తారు? అవ దింపుడు గల్లం అనేది ఈనాడు పుట్టలే ఆనాడు పుట్టలే, వెనకడ దేవాల దేవతలు పుట్టినాడు దింపుడు గల్లం పుట్టిందాట. మరి ఎందుకంటే మనిషి చచ్చిపోయింది కాబట్టి 10 రోజులు మనం పంతవరకు పట్టుకున్న మనిషి లేవాడు, మనకు మనతోటి మాట్లాడవాడు. అవో బంగారు ముఖము మళ్ళా మనకు ఎన్నటికి కన్నబడదు కాబట్టి అరగంట లేటు కొరకు ఆఖరు చూపు కొరకు అవ ఎనుకొల్లు ముందొల్లు వచ్చైన గాని ఆఖరు చూపు దింపుడు గల్లము కన్నన్న ముఖము చూసుకుంటారా అని అవ నడవంతురాల దింపుడు గల్లం అనేది ఎత్తలేరా తల్లులారా. అవో దింపుడు గల్లము చేయంగా అటువంటి 4 మూలలకు 4 విరికిళ్ళ బియ్యం పోసిండ్రు, 4 మూలలకు 4 కొత్తలేసిండ్రు. అవో ఎనక పట్టినోళ్ళు ముంగడికి వచ్చిండ్రు, ముంగడి పట్టినోళ్ళు ఎనకకు వేయిండ్రు. అవ మళ్ళీ ఎప్పటోల పేడలు లేపుకొని అవో చందోరి మందోరి గట్టలకు తీసుకుపోయి అవో చింతై శాగలు తిరిగంధపు చెక్కలు మామిడి శాగలు మరిగంధపు చెక్కల్లా అవో ఆకాశానికి అర్ధగంధ మిగిలిన కట్నాలు వేసి కట్నం లోపల కన్న తల్లిని కన్న తండ్రిని వండబెట్టి పెద్ద కొడుకు బాలాకు మహారాజు కన్న తండ్రి కట్నానికి అగ్గి పెట్టిండు. అవో చిన్నోడు నీలసేన మహారాజు అవో కన్న తల్లి కట్నానికి అగ్గి పెట్టిండు. అగో కాలేటి కట్నాలు కాలుతున్నాయి, కూలేటి కట్నాలు ఊరుతున్నాయి. మరి సచ్చినోళ్ళ పేరు మీద సల్లీళ్ళ దానం అనేది వేయాలి. సల్లీళ్ళ దానం అనేది ఎందుకు చేస్తారంటే అగో సచ్చినోళ్ళ పేరు మీద సరనీళ్ళ దానం చేసినట్టయితే సగము దుఃఖము కమ్మ అయిపోతుందా అని అవ చంద్రగిరి చెరువు పేరు తడిబెడి తడిబెడి స్నానాలు చేసిండ్రు. మరి నాయన దుర్గ సుందరి దేవి ఆడిబిడ్డ సరోజన దేవిని పట్టుకున్నది. నా చచ్చిపోయింది, నా మామ చచ్చిపోయిండు, నా ఆడిబిడ్డకు నేను స్నానం చేపిస్తారా అని. అగో సల్లిళ్ళ మురుగ వారకు అవ నాయన కడుపులకు పాలు లేకపాయ, మాడకు సవరు లేకపాయ, సల్లిళ్ళ మురుగ వారకల్ల సరోజన దేవి ఇక వంట కన్న బిడ్డ ఓ దేవుడా.
అయ్యో కవండకన్న బిడ్డ ఓ దేవుడా.